తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 22/3/2025 శనివారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు మీ ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. ప్రభుత్వం స్పష్టంగా మనకైతే ఈ రోజు జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో ఈ రోజు అయితే డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పేసి మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మీ అందరికీ ఈరోజు ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికైతే మీకు మెసేజ్ కూడా వస్తుంది, మీరు చూసుకోండి. అలానే మీకు ఇక్కడ చూసుకోవచ్చు, డబ్బులు వచ్చేసి మనకైతే ఇక్కడ చాలామంది రైతులు ఏమంటున్నారంటే, అన్న మాకు ఇప్పటివరకు డబ్బులు రాలేదని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు కదా. మీ అందరైతే ఈరోజు ఇంకొక అర్ధ గంటలో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. అర్ధ గంట కూడా కాదు, ఇంకొక 20 నిమిషాల్లో మీ ఖాతాల్లో పడబోతున్నాయి. ప్రభుత్వం మనకు ఆల్రెడీ స్పష్టంగా చెప్పింది, మార్చి 31లోగా ప్రతి ఒక్కరికి Rythu Bharosa పూర్తి చేస్తామని చెప్పేసి. మనకి దాదాపుగా చూసుకుంటే ఇంకొక 10 రోజులు కూడా లేదు కాబట్టి ప్రభుత్వం అయితే ఈ రోజు నుంచి Rythu Bharosa అయితే స్పీడప్ చేసిందనమాట. ఇంతకుముందు మనకి రోజుకి ఎకరం 2 ఎకరాలు అలా పంపించేది, కానీ ఈ రోజు నుంచి ఒకేసారి అన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే విడుదల చేశారనమాట. ఏ క్షణమైనా మీ ఖాతాలో డబ్బులు అయితే పడవచ్చు, మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. తప్పకుండా మెసేజ్లు కూడా వస్తాయి, కాస్త చూసుకోండి. మెసేజ్ రాగానే అన్న నాకు డబ్బులు పడ్డాయని చెప్పేసి అయితే మీరు కామెంట్ చేయండి. ఒకవేళ మీకు డబ్బులు కనుక పడకపోయి ఉంటే మాత్రం ఈరోజు సాయంత్రం వరకు వెయిట్ చేయండి. ఎందుకంటే సర్వర్ల బిజీ వల్ల కూడా డబ్బులు అయితే కొంతమందికి పడవు కాబట్టి కాస్త ఎదురు చూడండి, కాస్త ఆలోచించి మీరైతే ఎదురు చూసినట్టయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే పడతాయి. అలానే ఇక్కడ చూసుకోవచ్చు, 3 ఎకరాల భూమి వారందరికీ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి చెప్పారు ఉప ముఖ్యమంత్రి మనకైతే బట్టి, అలానే మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే మనకైతే చెప్పారనమాట. 3 ఎకరాలు, 4 ఎకరాలు, ఇంకా ఎవరైనా 5, 6, 7, 10 ఎకరాల వరకు రాని వాళ్ళు ఉంటే వీళ్ళందరూ కూడా వెంటనే డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత చేసిందనమాట. తప్పకుండా మీ ఖాతాల్లో మీకైతే డబ్బులు అయితే పడబోతున్నాయి. మీకు వాటి గురించి కూడా ఒక మంచి అప్డేట్ అయితే ఉందన్నమాట. అయితే ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, డబ్బుల విషయంలో మీ అందరికి చెప్పేది ఏంటిదంటే, ఇక్కడ నేను కేవలం సాగు చేసే భూములకు మాత్రమే ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేస్తుందన్నమాట. సాగు చేయకుండా మీరు రాళ్ళు, గుట్టలు, కొండలున్న భూములు ఏమైనా ఉంటే సరే వాటికి ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదన్నమాట. కేవలం సాగు చేసే భూములకి అలానే మనకి రైతులకు మాత్రమే. ఇక్కడ మీరు ఇంకోటి కూడా ఏంటంటే, చాలామంది ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న వాళ్ళు ఉంటారు మాత్రం, వాళ్ళకి మాత్రం విడుదల చేయట్లేదు అనమాట. కేవలం ఇక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు రైతులు అన్న వారికి మాత్రమే, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మనకైతే ఇవ్వట్లేదు. ప్రభుత్వం దానిపైన ఆల్రెడీ సర్వే చేసింది, మీకు ఆల్రెడీ తెలుసు. కేవలం ఇక్కడ సాగు చేసే భూములకి వీళ్ళకి మాత్రమే డబ్బులు ఇస్తున్నారనమాట. ఇంకా డబ్బుల విషయంలో ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. దాదాపుగా 95% వరకు, 92% వరకు మనకైతే Rythu Bharosa పూర్తయిందనమాట. ఇంకా మిగిలిన ఏవైనా స్కీములు ఉంటే ఆ స్కీములు కూడా మనకి త్వరలోనే అమల్లోకి చేసుకొస్తున్నారు. అలానే మనకి ఇక్కడ నిరుద్యోగులకి కొత్త స్కీమ్ కూడా మనకైతే వచ్చింది. ఆ స్కీమ్ వివరాల గురించి కూడా నేను తప్పకుండా వీడియో చేసి మీ అందరికీ అందిస్తాను. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా మీ తోటి రైతులందరికీ అయితే షేర్ చేస్తారని చెప్పి అయితే అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది అనమాట.
Thanks for watching. Thank you guys. Jai Hind.